21వ శ్లోకం చూద్దాం. శ్రీ భూమినాయక దయాది గుణామృతాబ్దే దేవాదిదేవ జగదేక శరణ్యమూర్తే శ్రీమన్ననంత గరుడాది రచితాంగ్రే శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. శ్రీ భూమినాయక దయా, శ్రీ భూమినాయక అంటే శ్రీ అంటే శ్రీదేవి అంటే లక్ష్మీదేవి, భూమి అంటే భూదేవి, నాయక పతి భర్త, వాళ్ళిద్దరికీ భర్త అయినటువంటి దయాది గుణామృతాబ్దే, దయా మొదలైన గుణాలకు సముద్రం, అమృతాబ్దే అంటే మామూలు సముద్రం కూడా కాదట, అమృత సముద్రం లాంటి వాడిట. దేవాదిదేవ ఓ దేవాదిదేవ, జగదేక శరణ్యమూర్తి అంటే లోకమంతా కోరితే సరిపోతుందో అలాంటి ఒకే ఒక మూర్తి నువ్వు, ఏకైక నీ ఒక్కడివే అందరికీ శరణాగతివి అని చెప్తూ శ్రీమన్ అనంత గరుడాదివి రచితాంగ్రే అంటే శ్రీమన్, శ్రీమన్ అంటే గొప్ప, అర్చితాంగ్రే, అంగ్రే, అంగ్రే అంటే పాదాలు, అంటే గొప్ప పాదాలు. దీన్ని ఎవరు సేవిస్తున్నారు అంటే అనంత అంటే అక్కడ ఇక్కడ అనంతుడు అంటే ఆదిశేషు, గరుడ అంటే గరుత్మంతుడు, ఆదివి అంటే మొదలైన వారు, అంటే ఆదిశేషు గరుడు వీళ్ళందరూ పూజిస్తున్నటువంటి గొప్ప పాదాలు గలవాడా. అంగ్రి అంటే పాదాలు, అంగ్రి అంటే పాదాలు అంటే పూజించే పవిత్రమైన పాదాలు. అర్చితాంగ్రే శ్రీ వెంకటాచలపతి సుప్రభాతం అంటే మొత్తానికి ఈ లోకానికి అందరికీ నువ్వు ఒక్కడే శరణాగతి ఇవ్వగలవు, ఇంకెవరు నువ్వు ఇది మమ్మల్ని కరుణించలే, నువ్వు దయాగుణాలకి అమృత సముద్రం వంటి వాడివి, నీకు అనంతుడు అంటే ఆదిశేషు గరుడు మొదలైన సేవకులు ఇప్పుడు నిత్యం నీ పాదాలను పూజిస్తుంటారు, వాళ్ళు చాలా అదృష్టవంతులు. ఓ వెంకటాచలపతి నీకు ఇదే సుప్రభాతం అని ఈ శ్లోకంలో చెప్పారు. తర్వాత 22వ శ్లోకం. శ్రీ పద్మనాభ పురుషోత్తమ వాసుదేవ వైకుంఠవ మాధవ జనార్దన చక్రపాణే శ్రీవత్స చిన్న శరణాగత పారిజాత వెంకటాచలపతే తవ సుప్రభాతం. శ్రీ పద్మనాభ, ఇక్కడ ఇంచుమించు పేర్లేవి. శ్రీ శ్రీ పద్మనాభ ఓ వెంకటాచల పద్మనాభుడు, పద్మనాభంలో గలవాడు, కమలనాభుడు, అబ్జనాభుడు మన ఇష్టం. పురుషోత్తమ అందరిలోకే ఉత్తమమైన వాడ పురుషోత్తమ, వాసుదేవుడు, వైకుంఠ వైకుంఠంలో ఉండేవాడు, మాధవ, మాధవ అంటే లక్ష్మీపతి అని అర్థం. మా అంటే లక్ష్మి, ధవ అంటే భర్త, అంటే లక్ష్మీదేవి భర్త లక్ష్మీపతి మాధవ. జనార్దన, జనార్దన అంటే ఈ రెండు జనులకు కష్టం కలిగించే రాక్షసులను చంపేవాడని ఒకటి ఉంది. అలాగే జన అనే రాక్షసుని సంహరించాడు కాబట్టి జనార్దనుడు అయ్యాడు అని చెప్పి ఇంకోటి ఉంది. సరే ఏదో ఒకటి మొత్తానికి జనార్దన అంటే మనకి విష్ణుమూర్తి అని తెలుసు కాబట్టి గొడవ లేదు. ఆ చక్రపాణే చేతిలో చక్రం గలవాడు, శ్రీవత్స చిన్న, శ్రీవత్సం అనే చిన్నాన్ని గలవాడు, పుట్టుమచ్చ పారిజాత అంటే శరణాగతులు అంటే ఎవరైతే నిన్ను శరణు కోరుతారో వాళ్ళకి పారిజాతం లాంటి వాడు. పారిజాతము అంటే మనకున్న 5 కల్పవృక్షాల్లో ఒకటి ఇది. మందారం కల్పవృక్షం, పారిజాతం, హరిచందనం అని ఇలాగా 5 ఉన్నాయి మొత్తానికి. ఈ ఐదిట్లో ఒకటి పారిజాతం. ఆ అంటే కోరుకునేది ఇచ్చేదని అర్థం, అంతకన్నా ఇంకేం లేదు. సో ఈ కల్పవృక్షాల్లో ఒకటైన పారిజాతం లాంటి వాడు అంటే ఏది కోరుకుంటే అది నువ్వు ఇస్తావు శరణు కోరిన వాడికి. అంటే శ్రీవత్సచిన శరణాగత పారిజాత, నీ శరణు కోరిన వాడికి నువ్వు పారిజాతం లాంటి వాడివి, నీకు ఇదే సుప్రభాతం. పద్మనాభాన్ని ఎందుకు పొగుడుతామంటే సృష్టికర్త పుట్టింది ఆ పద్మంలోనే, అందువల్ల ఈయన పద్మనాభుడు అయ్యాడు. ఆ సృష్టికర్తగా ఈయన సృష్టికర్త కాబట్టి అంతకంటే గొప్పవాడు, అంటే ఈ సృష్టి కన్నా సర్వోత్తముడు. ఆయన ఇచ్చిన శక్తి వల్లే బ్రహ్మ ఈ సృష్టిని చేస్తూ ఉంటాడు, పురుషోత్తముడు అని అలా అన్నమాట. వైకుంఠ అనే పదానికి ఇంకొక అర్థం కూడా ఉంది. వైకుంఠం అంటే ఆయన నివాసం అనే కాదు, ఆయన వికుంఠ అనే భక్తురాలికి పుత్రుడిగా జన్మించాడు ఎప్పుడో ఎన్నో అవతారాల్లో ఏదో ఒక మన్వంతరంలో. అలాగా జన్మించినా కూడా స్వామి అందరి భక్తుల కోరికలు తీర్చాడు. ఆ వికుంఠ అనే భక్తురాలికి పుట్టాడు కాబట్టి, అలాగే దేవకికి పుట్టాడు కాబట్టి ఈ వైకుంఠ అనే పేరు వచ్చింది. అది ఆయన నివాసం పేరు కూడా వైకుంఠం అయిపోయింది. తర్వాత విశ్వకర్మ తయారు చేసి ఇచ్చాడని చెప్పి ఇంకొకటి కూడా ఉంది. తర్వాత 23 శ్లోకం. కందర్ప దర్ప హరసుందర దివ్యమూర్తే కాంతా కుచాంబుర కుట్మల లోలదృష్టే కళ్యాణ నిర్మల గుణాకర దివ్యకీర్తే శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. అంటే స్వామి అందాన్ని వర్ణిస్తున్నారు ఇక్కడ. కందర్ప దర్ప హర సుందర దివ్యమూర్తి, కందర్పుడు అంటే మన్మధుడు. మన్మధుడికి చాలా గర్వం, తనే ప్రపంచంలో అందరికంటే అందగాడినని. సరే ఇప్పుడు ఎవరు కనబడటం లేదు కానీ ఆయన ఎఫెక్ట్ చాలా ఉంటుంది, ప్రభావం చాలా అందరి మీద ఉంటుంది కాబట్టి ఉన్నట్టే లెక్క. కందర్ప దర్ప హర అంటే ఆ దర్పాన్ని హరించే సుందర దివ్యమూర్తి, స్వామివారి సౌందర్యం ఆ మన్మధుడి దర్పాన్ని హరించి వేసే అంత సౌందర్యం అంటారు. కాంతా కుచాంబుర కుట్మల లోల దృష్టే, ఈ దానికి రెండు రకాలుగా అర్థాలు చెప్పారు వేరు వేరు సందర్భాల్లో. అంటే కాంత అంటే తన భార్య అయినటువంటి లక్ష్మీదేవి, కుచాంబురుహ అంటే వక్షస్థలం మీద లోల దృష్టి అంటే వక్షస్థలం వైపు చూస్తున్నవాడు అని ఒక అర్థం ఉంది. కానీ ఇంతకుముందు శ్రీ భూమినాయక అని చెప్పి చదివాము మనం ముందు దీంట్లో, అంటే శ్రీదేవి భూదేవి అని చదువుకున్నాం. ఆ భూదేవి ఒక లక్షణం ఏమిటంటే ధాన్యాలు పండించడం. ధాన్యాలు అంటే ధాన్యాలు ఇలా రాసులుగా పోసినప్పుడు ఇంచుమించుగా వక్షస్థలం ఆకారంలో ఉంటుంది అది. వాటిని చూస్తూ ఉంటాడు ఎప్పుడు కూడా, ఇవి సరిగ్గా పండుతున్నాయా లేదా, వీళ్ళకి నా భక్తులందరికీ సరైన ఆహారం దొరుకుతుందా లేదా, ఈ నా భార్య ఇస్తుందా లేదా అని చూడడానికి చిహ్నంగా ఇక్కడ కాంతా కుచాంబురుహ కుట్మల లోల దృష్టి అని వాడారని ఇంకొక వ్యాఖ్యానంలో కూడా ఉంది. మనం అదే తీసుకుందాం. కళ్యాణ నిర్మల గుణాకర దివ్యకీర్తే అంటే నిర్మల గుణాకర దివ్యకీర్తే అంటే ఎప్పుడూ కూడా కళ్యాణం అంటే మంచి శుభం జరిగేది, నిర్మలంగా గుణాకర నిర్మలమైన గుణాల కల కీర్తి అంటే నీ కీర్తి చాలా నిర్మలమైనది, శుభమైనది, గుణకరమైనది, నువ్వే నెలవు, ఈ సకల కళ్యాణ నిర్మల గుణాలకు నెలవైనవాడా.
అనంత దివ్యకీర్తి కల వెంకటాచలపతి నీకు సుప్రభాతం అని 23లో చెప్పారు.